Hi friends, welcome to channel. మీరు అందరూ బాగున్నారా? నేను బాగున్నా. మీరందరూ బాగున్నారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే వంట అయితే చేస్తున్నాను. చపాతీ అయితే పెట్టినాను ఒక పక్క. రారా కదా. ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను లేండి మా ఇంటి ఆయనకోస్కరము. ఇంకా చికెన్ అయితే ఉడుకుతా ఉంది. ఇంకా చికెన్ అయితే చేస్తున్నాను. ఇంకా సోనా మసూరి బియ్యం అయితే అన్నం చేసినాను, ఇప్పుడే చేసింది. ఇంకా మా ఇంటి ఆయన చపాతీలు అడిగిండాడులేండి, అందుకే చపాతీలు అయితే కాలుస్తున్నాను. రండి ఫ్రెండ్స్, చికెన్ అన్నము చపాతీ తిందాము. Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చికెన్ అయితే చేసినాను లేండి. పండుగ రోజు కదా, మొన్న పండుగ రోజు అయితే చికెన్ చేయలేదు నేను. ఈ బుక్లన్నీ తీసుకొద్దా?
Bye bye
Bye friends.
Bye. నేను పెట్టుకోలే.
పెట్టుకోపో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి అయిందిలేండి. నేను నాకే టైం అయింది, ఏడున్నర అయింది. ఉందా? చాలా చల్లగా ఎత్తుకొని పోవచ్చు శైలు.
గడ్డలు కట్టేసింది.
Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఇది బయట పెట్టే.
ఇంకా టిఫిన్ టిఫిన్ లేదులేండి, వంటే చేసేసినాను ఒకటే సమా. ఇంకా సాంబార్ సాంబార్ అనే వస్తుంది. రసం అయితే చేసినానులేండి, రసము అన్నము బీన్స్ తాలింపు అయితే చేసినాను. ఇంకా శైలు అయితే పోతా ఉంది స్కూల్కి. మళ్ళీ ఎందుకు మారుస్తాండవే?
గడ్డలు కట్టేసింది. నాకు చదువులే కాదు. బాయ్.
బీన్స్ తాలింపు అయితే చేసినాను. బాయ్. ఇంకా రావేంద్ర అయితే వెళ్ళిపోయినాడులేండి, వానికి చాలా దూరం కదా స్కూలు, అందుకే వెళ్ళిపోయినాడు. శైలు అయితే ఈడే స్కూల్ దగ్గర ఎత్తుకోపోయినాడా?
ఎత్తుకొని పోయినారు.
సరే హుషారు. ఇంకా నేనైతే క్యారీ కట్టుకునే అన్నీ పెట్టుకున్నాను. ఈరోజు సామాన్లు అయితే దండిగుండాయి, శైలునే తోమాల పాపము. రోజు ఆమెనే లేనిది తోముతాండేది. ఇంకా అన్నం అయితే అయిపోయింది. రావేంద్ర టిఫిన్ తినేసి పోయా. ఇంక శైలు రెడీ అయిపోయింది. ఇంకా రసం అయితే పెట్టినాను.
ఇంకా క్యారీకి అయితే కట్టుకుంటా. తాలింపు అయితే చేసినాను కదా, ఇంకా పిల్లోళ్ళు అయితే ఏం తినేలేదు తాలింపు, ఇంక మాకిద్దరికే చేసుకోవాలా. ఏమో వాళ్ళు ఏమి తినలేదు, ఏం చేసేదో. ఇంకా చికెన్ పెట్టండి, మటన్ మటన్ తినేలేదు. చికెన్ చేపలు అవైతే చాలా ఇష్టంగా తింటారు, ఇంకా అవన్నీ ఏం తినేలేదు. ఇంకా టైం అయితే అవుతా ఉంది. నేను క్యారీ కట్టేసుకొని ఇంకా రెడీ అవ్వాలా. రాత్రి అయితే నూరు రూపాయలు చికెన్ తెచ్చుకున్నాను లేండి, మొన్న పండుగకి తేలేదు కదా శివ శ్రీరాములనవమి రోజు పలావు పాయసం చేసింది కదా, అందుకనేసే ఇంకా రాత్రి అయితే నూరు రూపాయలు చికెన్ తెచ్చుకొని ఉంటుమే. ఇంకా మా ఇంటాయన వచ్చేది లేట్ అయిపోయా, ఇంకా మేము తినేస్తాంలేండి. నేను ఇంకా రాలేదనుకున్నాను, ఆ ఉదయం మాట్లాడుకుని కూర్చొని వేసినాడు. ఇంకా లేట్ అయిపోయిండే, మళ్ళీ వచ్చేసేలేండి. వచ్చి అన్నం తినేసి ఇంకా పనుకున్నాము. ఇంకా తెల్లారితో లేచి వంటలన్నీ చేసినాను. ఇంకా పోవాలా, ఇప్పుడు టైం అయితే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫ్యాక్టరీకి అయితే వెళ్ళిపోయినానులేండి. ఇంకా కోత అయితే వస్తుంది, రోజును వస్తుంది. నేనేమో ఒకటి ఇస్తా అంటాను అని వస్తుందిలేండి. ఇంకా క్యారెట్ దోసకాయ అట్లా ఏమైనా ఉంటే ఎత్తుకొని పోయి ఇస్తాను, రోజు వస్తుంది. ఇంకా రెండు రోజులకు ఒకసారి అట్లా వస్తుందిలేండి. ఒక్కొక్క రోజు అయితే రాజు, ఒక రోజు అయితే వస్తుంది. సీదా వైడింగ్ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా నేను కూర్చొని ఉంటే చూడండి ఎంత అమాయకురాలుగా చూస్తుందో. ఇంకా ఇంకా అన్నం ఏమీ లేవు, అయిపోయిండే, అందుకనేసి అన్నం అయితే ఉండే, అందుకే అన్నం అయితే పెట్టినానులేండి. ఇంకా అన్నం అయితే ఎత్తుకొని పోయి అప్పకు తింటా ఉంది. ఇంకా నేను వీడియో తీసుకుంటా అంటే కొంచెం అట్లా వెళ్ళిపోయా, అందుకనేసే. ఇంకా రోజు వస్తుందిలేండి, ఏదో ఒకటి ఇస్తాను, తింటా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా లేసినాను లేండి, ఐదున్నరకు లేసినాను. లేచి ఇంకా నీళ్ళు పోసుకొని ఇంకా వంట అయితే చేసేసినాను. ఇంకా అన్నం అయితే చేసిన, టమాటా గుజ్జు చేసినాను. ఇంకా ఏం లేవు ఇంట్లో, కూరగాయలన్నీ అయిపోయిండాయి. ఈరోజు సంత కదా, సంతకు పోవాలా, ఏమీ లేవు తరకారీలన్నీ అన్నీ అయిపోయినాయి. రాత్రి అరటిపండ్లు తెచ్చిండే మా ఇంటాయన, ఇంకొక నాలుగు ఉన్నాయి అరటిపండ్లు అయితే. వచ్చేసి తినండి ఆ శైలు అరటిపండ్లు. ఇంకా పచ్చిమిరకాయలు ఒకటి ఇడిస్తే ఏమీ లేవు, అన్నీ తేవాలి. ఇంకా సాయంత్రం అయితే పోతానులేండి, సంతకైతే పోతాను, అన్నీ తెచ్చుకుంటాను. అన్నీ అయిపోయిండాయి. ఇంకా పూలు ఏం రాలేదు, కాసుకొని ఉన్నాను, పూజ అయితే చేయాలా. ఇంకా పూలు ఏం అయితే రాలేదు. ఇంకా లేసినాను, బయట ముగ్గేసి వచ్చినాను, ఇంకా ఈడ వేసేసినాను.
ఇంకా పూలేమో రాలేదు, కాసుకొని ఉన్నా చూస్తాను. ఇంకా ఏడు కాలేదు టైము. ఇంకా పూలయమ్మ వచ్చేసరికి నేను రెడీ అవుతాను క్యారీ కట్టుకొని. ఇంకా పూలయమ్మ వస్తేనే పూజ చేసేస్తానులేండి. ఇంకా మీకు ఒక విషయం అయితే చెప్పాలి, సాయంత్రం చెప్తానులేండి ఇంటికి వచ్చిన తర్వాత.
ఏమే
ఏంలే,
సబ్స్క్రైబ్
ఇంకా సాయంత్రం అయితే వచ్చి ఒక విషయం అయితే చెప్పాలా, చెప్తానులేండి. ఇంకా సాయంత్రం వచ్చేసి చెప్తా, ఇప్పుడు టైం లేదు అందుకనేసే. ఇంకా నేను రెడీ అయ్యాలా, ఇంకా ఇంకా దానికి జడేయాల శైలుకి, దానికి జడేసేసి జడేసి క్యారీ కట్టేసి ఇంకా పూజ చేసుకొని నేను ఫ్యాక్టరీ పోయేతలకి టైం సరిపోతుంది.
మా నేను
అందుకనేసే సాయంత్రం వచ్చి నిదానంగా కూర్చొని చెప్తాంలేండి. ఇంకా రెడీ అయిపోయి క్యారీ కట్టుకుంటాను. అంతలోపల పూలయమ్మ వస్తుందేమో చూస్తా, పూలయమ్మ వస్తే తొందరగా పూజ అయితే చేసుకునేస్తాను. ఇంకా వాకిలన్నీ కడుక్కొని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పిల్లోళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా పిల్లోళ్ళు అయితే లేరు అప్పటికి. ఇంకా పూలయమ్మ అప్పుడుతానే వచ్చా, అందుకే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూలయమ్మ వస్తేనే ఇంకా శైలు ఆకులు తెచ్చిచ్చా. ఇంకా అరటిపండ్లు అయితే మా ఇంటాయన తెచ్చిండే నైటు. ఇంకా పూలయమ్మ వస్తేనే పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను లేండి. ఇంకా అమ్మ వచ్చిందో లేదో అనుకోని ఊరికే ఉండి మళ్ళీ అమ్మ వచ్చేసే వస్తేనే ఇంకా పూజకైతే రెడీ చేసుకొని ఇంకా దేవునికైతే మొక్కుకున్నాను. ఇంకా పిల్లోళ్ళు అయితే లేరు, వెళ్ళిపోయినారు స్కూల్కి, పొద్దున్నే స్కూల్ కదా అందుకే. ఇంకా ఇంకొక వారము పదహైదు రోజులు ఉందిలేండి స్కూల్ అయితే. ఇంకా ఇరవై మూడో తేదీ ఏమో రజా ఇస్తారంట పిల్లోళ్ళకి, చూడాలా ఏ రోజు ఇస్తారో. ఇంకా ఒక ఎగ్జామ్ ఉంది, పదహైదు పదహారు ఎగ్జామ్ అయితే ఉందంట పిల్లోళ్ళకి. ఇంకా అప్పుడైతే ఎగ్జామ్ అయిపోతేనే ఇంకా నేను ఊరికైతే వదిలేసి వస్తాను శైలుని. నేనైనా పోతాను, లేకపోతే మా దేవినైనా వస్తారులేండి, ఇద్దరు ఎవరో ఒకరు చూడాలి. ఇంకా తను నేనే పోవాలనుకుంటాను, వాళ్ళు ఇంటికి పోవాలా అనేసి. అమ్మి నన్నే రా రా అని ఒకే సమా చెప్తా ఉంది మా దేవి అయితేను. నాకు పోవాలా అని ఉంది, కొంచెము ఇబ్బందిగా ఉంది లేండి పోయేదానికి, అందుకనేసి అట్లా చెప్పినాను. మళ్ళీ ఇంకోటి అయితే పెట్టుకున్నాం మేము, అందుకనేసే. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే అయిపోయిందిలేండి. ఇంకా ఈరోజు అయితే శుక్రవారం కదా, ఇంకా సంతకైతే పోవాలనుకున్నాను. ఇంకా నైట్ వచ్చేసి సంతకైతే పోతానులేండి. ఇంకా టైం వచ్చేసి అయిపోతా ఉంది. ఇంకా పా ఇది చారు అయితే ఏం చేయలేదు, అందుకే పెరుగైతే తెప్పించినానులేండి. టమాటా గుజ్జు తక్కువ వస్తుంది అనేసి ఇంకా తెప్పించినాను. ఇంకా పిల్లోళ్ళు అయితే సాయంత్రం బయటకు పిలుచుకోపోమని చెప్పిండ్రి పొద్దున్నే. ఇంకా బేకరీకి అయితే వచ్చినాంలేండి. పిల్లోళ్ళు ఏమో తినాలా అని ఐస్ కేక్ అయితే తీసుకున్నారు. ఐస్ కేకు పాలకోవా తీసుకున్నారు. మళ్ళీ పానీపూరి కావాలా అని పానీపూరి దగ్గర అయితే వీడియో తీయలేదు, చాలా మంది ఉండ్రి, జనాలు ఎక్కువగా ఉండారు, అందుకనేసే ఇంకా పోలేదులేండి పానీపూరి దగ్గర వీడియో తీయలేదు, తినేసి వచ్చినాం అంతే.
ఇంకా ఇక్కడైతే మా ఇంటి ఆయన అయితే రాలేదులేండి. మా ఇంటి ఆయన పాపం పని చేసుకొని ఉంటాడు కదా, ఇంకా పిల్లోళ్ళకైతే నేనే చూసుకుంటా. వాళ్ళకి ఏం కావాలన్నా ఏం అడిగినా నేనే పిలుచుకొని పోతానులేండి. ఎక్కువ మేము ముగ్గురే పోతాము. ఎలా అంటే మా ఇంటి ఆయన తొమ్మిది వరకు చేస్తాడు కదా పని, రాలేడు అందుకనేసే. ఇంకా మాకేం అడ్డు చెప్పలేదు, డబ్బులు ఇస్తాడు, మీరు ఏడన్నా పోండి ఏమని తినరండి పర్లేదు, నాకు అవ్వదు కదా వచ్చేదానికి, నువ్వన్నా చూసుకో పిల్లోల్ని అని చెప్తాడు. నేను ఏడుకొచ్చేసి ఇంకా పిల్లోల్ని అయితే బయటకు పిలుచుకొచ్చిన. నాకు ఎక్కువ ఇలాంటివి తింటే కొంచెం ఆయాసం ఎక్కువ వచ్చేస్తుందిలేండి, అందుకే నేనైతే తీసుకోలేదు. వాళ్ళిద్దరిది వాళ్ళిద్దరూ తింటా ఉంటే నాకు ఒక్కొక్క స్పూన్ అయితే పెట్టేస్తా ఉండారులేండి, తినిపిస్తూ ఉండారు పిల్లోళ్ళు ఇద్దరును. ఇంకా కొంచెం అయితే తిన్నాను నేను వాళ్ళ దాంట్లో. ఇంకా పాలకోవా తీసినాను, పాలకోవాలు తిన్నారు. ఇంకా కేక్ తినేసిన తర్వాత అది తిన్నారులేండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్.